రేపటి నుండి మేష రాశికి రెండు వేల ముప్పై రెండు వరకు పెను మార్పులు. ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఇదే. ఇలా జరుగుతుందని కలలో కూడా ఊహించలేరు. మేష రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కు అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. రేపటి నుండి కూడా మేషరాశి వారికి రెండు వేల ముప్పై రెండు వరకు పెను మార్పులు అయితే మీ జీవితంలో సంభవించబోతున్నాయి. ఈ మార్పులు అనేవి కొన్ని మీకు ఉపయోగకరంగానే, కొన్ని మీకు ప్రమాదం తెచ్చిపెట్టే విధంగా ఉంటాయి. అయితే వాటిని మీరు ఉపయోగించుకునే విధానంపై ఆధారపడి ఉంటాయి. మేషరాశి వారికి ఈ సమయంలో నమ్మిన వ్యక్తులు మోసం చేసే అవకాశం కనిపిస్తుంది. అయితే దీని గురించి మీరు అస్సలు చింతించవలసిన అవసరం లేదు. ఏం జరిగినా మన మంచికి అనుకుని మీరు వెళ్ళిపోయినట్లయితే ఎంతో అనుకూలమైన ఫలితాలు పొందుతారు. దీనివల్ల ఎవరు ఎలాంటి వారు అనే ఒక అవగాహన అనేది మీకు ఏర్పడి ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మడం అనేది మానేయడం జరుగుతుంది. కాబట్టి జరిగినది మన మంచిగా అనుకోవడం వల్ల మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించిన విద్యార్థులు సహజంగా విద్యలో చాలా చురుగ్గా ఉంటారు. వీరికి విద్యలో ఎంత తాపత్రయం అంటే ఏదైనా విద్య పట్ల వీరు ఒక్కసారి ఇంట్రెస్ట్ చూపించినట్లయితే ఇక దానిలో మొదటి స్థానంలో ఉత్తీర్ణత సాధించేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వం. మేషరాశి వారికి భయం కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే పలానా కోర్సు నేను పూర్తి చేయగలనా లేదా, పలానా సిలబస్ పూర్తవుతుందా, పలానా సబ్జెక్ట్ పాస్ అవుతానా, ఇటువంటి అనుమానాలు ఈ మాసంలో కొంచెం ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల మీరు మానసికంగా స్ట్రెస్ అనేది ఎక్కువగా తీసుకుంటారు. అయితే మీరు భయపడవలసిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే ఈ మాసంలో మీకు సక్సెస్ రేట్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఈ సంవత్సరం అంతా కూడా విద్య పరంగా అయితే అనుకున్న రీతిలో సక్సెస్ లభించడం వల్ల మీ వంతు ప్రయత్నాలు మీరు చేసినట్లయితే ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఉన్నత విద్య కొరకు విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా లభిస్తుంది. ఇక ఈ మేషరాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా మేషరాశి వారు తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం మేషరాశి వారు జాగ్రత్తగా వ్యవహరించుకున్నట్లయితే ఇక వ్యాపార పరంగా మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. అయితే కొన్ని సందర్భాల్లో మీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు బయట వ్యక్తుల సలహాలు తీసుకోవడం, వారి మాటలపై ఎక్కువగా ఆధారపడడం జరుగుతుంది.
దీనివల్ల మీరు తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి వ్యాపారానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇంట్లో తోబుట్టువులు లేదా మీ యొక్క జీవిత భాగస్వామి తల్లిదండ్రుల సలహా తీసుకోవడం మంచిది. లేదా ఆయా రంగాల్లో నిపుణుల సలహాలు తీసుకోండి. అంతేగాని ఇతర వ్యక్తుల సలహాల మీద మీరు ఆధారపడితే ఖచ్చితంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మేషరాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా మేషరాశి వారికి అనుకూల ఫలితాలే గోచరిస్తున్నాయి. పరిశ్రమల్లో అభివృద్ధి అనేది ఆశించిన రీతిలో కనిపిస్తుంది. అలానే పరిశ్రమల విషయంలో మిమ్మల్ని ఎంతో కాలంగా వేధిస్తున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుండి కూడా మీరు బయటపడటం వల్ల ఈ మాసంలో ఎంతో ఆనందంగా ఉంటారు. పరిశ్రమలకు సంబంధించి ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న యంత్రాంగాన్ని కూడా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉంటారో చెరువుల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. అధిక మొత్తం పెట్టుబడులు కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. కాబట్టి తక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టుకోవడం మంచిది. రైతులకు మాత్రం అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందుతాయి. మేషరాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా ట్రాన్స్ఫర్లు ఎవరైతే కోరుకుంటూ ఉన్నారో వారికి అనుకూల ప్రదేశాలకి ఇక బదిలీలు ఏర్పడటం వల్ల మీ ఆనందానికి హద్దులు ఉండవని చెప్పుకోవచ్చు. అలానే ఎవరైతే ప్రమోషన్ ఇంక్రిమెంట్ల కొరకు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ సమయంలో శుభవార్తలు వింటారు. డబల్ ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా మీకు ఎక్కువగా కనిపిస్తుంది. ఉద్యోగ రంగంలో అభివృద్ధి ఉంటుంది. అలానే మీ యొక్క స్కిల్ని డెవలప్ చేసుకోవడం కానీ మిమ్మల్ని మీరు అభివృద్ధి చేసుకోవడానికి కానీ ఈ సమయంలో మంచి మంచి అవకాశాలు మీకు పై స్థాయి అధికారుల ద్వారా లభించడం జరుగుతుంది. ఇక మేషరాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ వ్యవహారాల్లో మేషరాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. మేషరాశికి సంబంధించి భార్యాభర్తల మధ్య ఎంతో కాలంగా సాగుతున్నటువంటి వివాదాలు ఏవైతే ఉన్నాయో ఆ వివాదాలన్నీ కూడా తగ్గుముఖం పట్టడం వల్ల ఇంట్లో ప్రశాంత వాతావరణం అనేది ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఉన్నారో వారు ఖచ్చితంగా తొందరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు వింటారు. సంతాన విషయంలో మీరు కోరుకున్నటువంటి ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే చిన్న చిన్న సమస్యలు కొంచెం మాస చివరిలో ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా అంతగా ఇబ్బంది అయితే ఏమీ ఉండదని చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా గతంతో పోలిస్తే మీ ఆరోగ్యం కొంచెం మెరుగుపడుతుంది. శారీరకంగా శక్తి అనేది పెరుగుతుంది. మేషరాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం మీరు తీసుకునేటువంటి నిర్ణయాలకు గతంలో ఎంతో వ్యతిరేకత వచ్చి ఉంటుంది. ఇక రాజకీయ రంగంలో మీ ఉనికి లేదని అనుకున్నంత పని అయితే అయి ఉంటుంది. అయితే ఈ సమయంలో ఆ నిర్ణయాలకు వచ్చిన ప్రతిఫలాలు చూసి ఇక ప్రత్యర్థులు కానీ మీ యొక్క విరోధులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా నోటి మీద వేలేసుకోనక తప్పదు.
అంతటి అనుకూలమైన ఫలితాలు అయితే ఇప్పుడు పొంది ఉంటారు. ఈ ఫలితాలు చూసిన ప్రజలు కూడా మీ మీద నమ్మకం ఉండటం వల్ల మరలా కూడా మీకే పదవికి సంబంధించిన బాధ్యతలు అప్పగించడానికి ఎంతో ఆసక్తి చూపుతూ ఉంటారు. మీరు కోరుకున్న పదవులు, స్థానాలు ఖచ్చితంగా మీరే పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే ప్రజల్లో కూడా మంచి అభిమానం సంపాదించుకుంటారు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకైతే ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలానే కళాకారులు ఒకప్పుడు ఎవరైతే అవమానించి అవకాశాలు ఇవ్వకుండా ఉంటారో అటువంటి వారే ఈ సమయంలో మీతో కలిసి పనిచేయడానికి కాళ్ళ మీద పడి మరీ క్షమాపణలు చెప్పే అవకాశం కనిపిస్తుంది. అంతటి అనుకూలత, పేరు ప్రఖ్యాతులు కళారంగంలో సంపాదించుకుంటూ మీరు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మేషరాశికి సంబంధించిన వారు వీలైనంత వరకు కూడా ప్రేమ వ్యవహారాలకు దూరంగా ఉండడం మంచిది. ప్రేమ వ్యవహారాలు మీకు అంతగా కలిసొచ్చే అవకాశం కనిపించడం లేదు. ప్రేమికుల మధ్య నిరంతరం మనస్పర్ధలు ఎక్కువగా ఉంటాయి. ఇద్దరూ తగ్గకపోవడం వల్ల విడిపోయే వరకు వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ప్రేమ వ్యవహారాల్లో కొంచెం సున్నితంగా వ్యవహరించుకోవడమే మంచిది. ఈ రాశికి సంబంధించిన వారు నవగ్రహ ప్రదక్షిణ చేసుకోవడం, అలానే నవగ్రహ దర్శనం చేసుకోవడం ద్వారా అనుకూల ఫలితాలు పొందుతారు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.